విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మీడియా ద్వారా మాట్లాడారు. రాజాం పోలీస్ స్టేషన్ తనిఖీల్లో భాగంగా శాంతి భద్రతల పరిరక్షించేందుకు తగిన చర్యలు తీసుకుంటామని, వార్షిక తనిఖీల్లో భాగంగా విజయనగరం జిల్లా రాజాం పోలీస్ స్టేషన్లో తనిఖీలు నిర్వహించామని, మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని, అలాగే ద్విచక్ర వాహనాలు హెల్మెట్ ధరించాలని, గంజాయిపై ప్రత్యేక దృష్టి ఉంచామని, సైబర్ నేరాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, వ్యాపార సముదాయాల్లో సీసీ కెమెరాలు నియమించుకోవాలని విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మీడియా ద్వారా తెలిపారు.
నమస్కారం. ఈరోజు వార్షిక తనిఖీల భాగంగా రాజం టౌన్ పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. సో రాజం టౌన్ పరిధిలో ఎట్లాంటి క్రైమ్ జరుగుతూ ఉంది, ఎట్లాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉన్నాయి, ఎట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్నాయి, అన్ని దాని మీద పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ స్టేషన్ పరిధిలో ఉన్న అండర్ ఇన్వెస్టిగేషన్ కేసెస్ ఏమేమి ఉన్నాయి, దాంట్లో ఇన్వెస్టిగేషన్ పురోగతి ఎలా ఉంది, అదేవిధంగా పెండింగ్ ట్రయల్ కేసెస్ ఏమున్నాయి, దాంట్లో ట్రయల్లో ఏం నడుస్తూ ఉంది, ట్రయల్ ప్రోగ్రెస్ ఎలా ఉంది, విట్నెసెస్ ఎలా వస్తున్నారు, లేకపోతే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అది అంతా పరిశీలిస్తాము. రాజం టౌన్ పరిధిలో ఈ గాంజా దాని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ గురించి కూడా పరిశీలించడం జరుగుతుంది. సంకల్పం కింద ప్రోగ్రాంలు, నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. చాలా వైడ్ స్ప్రెడ్గా అవేర్నెస్ కూడా కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు గాంజా ఈ కన్జంప్షన్ ప్యాటర్న్ ఎలా ఉంది, ఏమైనా గాంజా అమ్ముతున్నారా, దాని మీద కూడా పరిశీలిస్తాము. అదేవిధంగా యాక్సిడెంట్స్ ఎక్కడెక్కడ అవుతున్నాయి, ఏమేం పాయింట్స్లో యాక్సిడెంట్స్ అవుతున్నాయి, అది ఎలా తగ్గించగలము, దాన్ని కూడా పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది పనితీరు కూడా పరిశీలిస్తాము. అండ్ వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా రిప్రజెంటేషన్స్ ఉంటే, ఏమైనా గ్రీవెన్సెస్ ఉంటే అది కూడా తీసుకొని అది కూడా అడ్రస్ చేయడం జరుగుతుంది. సో ఇది ఈరోజు వార్షిక తనిఖీ భాగంగా ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది.
సార్, జిల్లాలో క్రైమ్ రేటు పెరిగిందా తగ్గిందా?
సో ఓవరాల్ క్రైమ్ చూస్తే గత సంవత్సరం కంటే, 2 ఇయర్స్ క్రితం కంటే క్రైమ్ తగ్గింది. సో ఆల్మోస్ట్ అన్ని హెడ్స్లో క్రైమ్ తగ్గింది. సో గాంజా మీద కూడా ఎక్కువ మనం దృష్టి పెట్టాము. గాంజా మీద ఎన్ఫోర్స్మెంట్ చాలా మల్టిపుల్ టైమ్స్ పెరిగింది. Number of arrests, amount of ganja seized కూడా చాలా పెరిగింది. సో ఇది అంతా మనము ఈ గాంజా డ్రైవ్ చేసినాక రాబోయే రోజుల్లో గాంజా క్రైమ్ కూడా తగ్గిపోతుందని మేము ఎస్టిమేట్ చేస్తున్నాము.
సార్.